అన్న నమస్తే అన్న.
నమస్తే
ఇప్పుడు ఎలక్షన్ రాబోతున్నాయి కదా, ఇప్పుడు ఏ గవర్నమెంట్ వస్తే మనం ఉన్న టీఆర్ఎస్ ఉంటేనే బాగుంటుందా, బీజేపీ రావాలా, కాంగ్రెస్ రావాలా? టీఆర్ఎస్ పరిపాలన ఎలా ఉన్నది?
సార్. టీఆర్ఎస్ పరిపాలన ఒక పార్టీకి 90% మంచిగా అనిపిస్తుంది. ఎందుకంటే ఒకటి రైతు బంధు ఇస్తుండు, ఒకటి పేదలకు ఇది ఇస్తుండు, పెన్షన్ ఇస్తుండు, మళ్ళీ చెక్ డ్యామ్లు మంచి గట్టి మనం ఏ ప్రభుత్వం రాని ఫస్ట్ రైతన్నకు కావాలి, మామూలు లేబర్కు మంచిగా కావాలి. ఉన్నోడు ఎట్లాగో బాగుపడతాడు, ఉన్నోడు ఉన్నోడికి సపోర్ట్ చేస్తాడు, లేనోనికి ఎవడు చేస్తాడు బాగా సపోర్టు? గరీబోడు బతుకుతుంటే మనకి గంజి మెతుకులు తక్కువ అవుతున్నాయి. నువ్వు ఏది ఇచ్చినా మోడీ సార్ ప్రతి ఒక్కరికి అందేటట్టు ఓన్లీ బ్యాంకింగ్ ద్వారానే అందాలి. ఈ చిల్లర మాటలు మాట్లాడి చిల్లరగా చేపిస్తే మాత్రం అది ఎవరికి న్యాయం కాదు. ఇది పడేస్తా అది చూస్తా అనడం కాదు. ఏది చేస్తున్నావు చిన్న మామూలుగా నువ్వు ఒక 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 మోడీ సారు నువ్వు ఒక పేద రైతుగా పేదోనిలాగా ఛాయ్ అమ్ముకొని బతికినావు. అప్పటి నుంచి కూడా నువ్వు ఆలోచించు పేదోడికి ఏం అందుతుంది ఏం అందుతలేదని. దేశము చేస్తున్నావు నేను అంటలే, పేదోడికి ఏది న్యాయం జరుగుతుంది, పేదోడు బాగుపడాలంటే ఏం చేస్తే పేదోడు బతుకుతాడు, ఏం చేస్తే పేద రైతు మంచిగా అవుతాడు, పేద రైతు ఎట్లా బాగుపడతాడు, ప్రతి ఊళ్ళో ప్రతి డిస్టిక్లో ఏది చేస్తే సాయిలు అది నువ్వు చూడు. నువ్వు ఈ రోజు కాదు జీవితాంతము ప్రధానమంత్రి ఉండు, తప్పులేదు, కానీ పేదోడు బతికేది ఆలోచించు. పేదోడు మంచిగా చదువుకుంటేనే అన్ని రైతన్న ప్లస్ ఈ లేబర్ బతుకు ఇవి లేకుండా ఎవడైనా చదువుకొని బాగుండేటట్టు.
కేసీఆర్ ఇచ్చే అన్ని వస్తున్నాయి.
ఇట్లయితేనే కేసీఆర్ పథకాలు కొన్ని వస్తున్నాయి, అన్నీ రావట్లేదు. ఒకటి రైతు బంధు వస్తుంది, మాలో పెన్షన్ వస్తుంది, ఇవి వస్తున్నాయి కొన్ని పథకాలు అయితే 90%. ఎవరైతే నేనైతే రోడ్లు అయితే బాగా చేసింది సార్, సూపర్.
రోడ్లు ఎట్లున్నాయి మీ ఊరు?
దానికి మాత్రం రోడ్లలో ఏం తేడా లేదు. ప్రధానమంత్రి కూడా మంచి చేస్తుండే, హైవే రోడ్లు, ఆ రోడ్లలో ఏ దిక్కు అయితే లేదు.
ఇప్పుడు తెలంగాణ కరెంట్ ఎట్లుంటుంది?
కరెంటు ఇప్పుడు మంచిగానే ఉంది సార్, అప్పట్లాగా చంద్రబాబు లాగా అయితే లేదు. ఏ పోతే 4 గంటలు పోవడం, వస్తే 4 గంటలు లేదు. కరెంటు విషయంలో మాత్రం అటు మోదీ సార్ని మెచ్చుకోవాలి, ఇటు కేసీఆర్ సార్ని మెచ్చుకోవాలి. ఎందుకంటే ఇద్దరు దాంట్లో ఏం లేదు తేడా. కానీ అందరు బతికేదే ఆలోచించమంటున్నా నేను. ప్రతి ఒక్కడు చదువుకుంటేట్టు, ప్రతి ఒక్కడు ఏది చైనా మేడ్ ఇన్ చైనా అనొద్దు, మేడ్ ఇన్ భారత్ అనాలి. అది ప్రతి ఐటెంలో రావాలి. బండి కాడ నుంచి మేడ్ ఇన్ భారత్ అని రావాలి. కానీ made in China, made in Japan, made in England అట్లా రాకూడదు ఏ పేర్లో కూడా.
ఇప్పుడు మన ఎలక్షన్లో కేసీఆర్ కేటీఆర్ని సీఎం చేస్తా అంటాడు, కేసీఆర్ ఉండాలన్నా కేటీఆర్ అయినా పర్లేదా?
కాదు, మంత్రి ఎవరున్నదన్న కేసీఆర్ అవసరం లేదు. కేసీఆర్ ఉన్నా కేటీఆర్ ఉన్నా ప్రధానమంత్రి మోదీ సాబు ఎవరున్నా సరే మంచి పరిపాలన, సూపర్ పరిపాలన జరగాలి, మంచిగా ఉండాలన్నదే మా కోరిక.
ఇప్పుడు మళ్ళీ తెలంగాణలో ఏది కోరుకుంటున్నాం?
తెలంగాణ వచ్చినా ఇక్కడ స్టేట్లో తెలంగాణ రావాలి, కేంద్రంలో మోడీ సాబ్ రావాలి.
టీఆర్ఎస్
ఇది మాత్రం 100% బాగుంటుంది.
ఇక్కడ అయితే టీఆర్ఎస్ రావాలి, సెంట్రల్లో మోడీ రావాలి.
మోడీ రావాలి, ఇదైతే 100%. ఎందుకంటే కేసీఆర్ అన్నిటికీ, కానీ ఒక చిన్న రైతుకు ఈ dharani portal మాత్రం చాలా ఇబ్బందులు అవుతున్నాయి. నేను 3 సంవత్సరాలు 4 సంవత్సరాల నుంచి తిరుగుతున్నా. నాకు మాది మెదక్ జిల్లా మెదక్ జిల్లా పెద్దశంకరంపేట మండలము మూసాపేట నా గ్రామము. నేను హరీష్ రావు దగ్గరకు పోయినా హరీష్ రావు చెప్పిండు, హరీష్ రావు చెప్పినా కలెక్టర్ పట్టించుకుంటలేదు. ఏది ఈ రైతుల మార్పిడి వల్ల పేరు మార్పిడి జరిగింది. ఇప్పటిదాకా నాకు న్యాయం జరగలేదు సార్.
ఎన్ని ఎకరాలు ఉన్నాయి?
నేను నాకు ఉన్నదే 2 ఎకరాల భూమి, అందులో ఒక ఎకరా వేరే పేరు మార్పిడి జరిగింది, పోలేదు. భూమి ఉంది కానీ పేరు మార్పిడి. అది చేయమంటే నాకు పవర్స్ లేవు, నాకు పవర్స్ లేవు అంటారు. నేను ఏడవని దినం లేదు, తిరగని దినం లేదు. కొత్త చెప్పులు చేసుకుంటే పాతగా అయిపోయినాయి. ఇప్పుడు కూడా అదే తీరులో తిరుగుతున్నా. నేను చేసుకునేది లేబర్ పని, నాకు న్యాయం జరుగుతలేదు ఈ విషయంలో మాత్రం.
ఎకరం ఎంత ఉన్నాయి?
ఎకరము మా దగ్గర ఒక 10 లక్షలు 15 లక్షలు ఉంది సార్.
టీఆర్ఎస్ గవర్నమెంట్ రాకుండా ఎంత ఉండే ఎకరం?
అప్పుడు కూడా కొద్దిగా తక్కువ ఉండే, 6-7 లక్షలు ఉండే, అది పెరిగింది. కానీ న్యాయం జరుగుతలేదు. ఇప్పుడు అందులో పట్టించుకుంటలేరు ఎవరు. ఆ ప్రభుత్వంలో మాత్రము రెవెన్యూ డిపార్ట్మెంట్ అంత దరిద్రం డిపార్ట్మెంట్ ఇంకోటి లేదు. ఎందుకంటే దాంట్లో న్యాయం జరుగుతలేదు. కలెక్టర్ దగ్గర కలెక్టర్ చెప్పులు అరగొడుతుండు. నువ్వు అంటే కోర్టుకు ఎక్కడి నుంచి తేవాలి సార్? లాయర్కి ఎడ పెట్టాలి పైసలు? మా దగ్గర ఉన్నోళ్ళం ఉన్నామా? వ్యవసాయదారుడు ఎక్కడి నుంచి తెస్తాడు సార్? పండించిన పంటకించి తింటాడా, కోర్టుకు పెడతాడా, వాడి పిల్లల్ని చదివించుకుంటాడా, వాడు బతుకుతాడా, బట్టలు తీసుకుంటాడా, చదివిస్తాడా? ఇవన్నీ కావు. దయచేసి మీకు చంద్రశేఖర్ సార్ జర దయతలిచి రెవెన్యూ డిపార్ట్మెంట్ మాత్రం కరెక్ట్ చేయండి. మేమైతే పేద రైతు, పేద మనుషులము, మాకు భూమి ఉంది. ఇక ఏడుపు వస్తుంది కానీ చెప్పలేకపోతున్నా, అంత బాధగా ఉంది సార్.
భూమి వల్లనా?
భూమి వల్ల కరెక్ట్.
బాగా తిరిగినావు, బాగా కష్టపడ్డావు అయితే.
బాగా బాగా
మరి కేసీఆర్ దగ్గర పోతుందా ఇది? మళ్ళీ వీళ్ళు చేసే నష్టం కేసీఆర్ దగ్గర తెలుస్తలేదు.
పోతలేదు పోతలేదు పోతలేదు.
ఇప్పుడు నీ అసలు ఎంతమంది బాధపడుతుండొచ్చు మరి ఇట్లా?
ఏమో సార్, ఇక నాకైతే చాలా బాధగా ఉంది. నేను తిరిగిన రోజు అంటూ లేదు, చెప్పులు అరిగిపోతున్నాయి.
2 ఎకరాల భూమి, ఒక ఎకరం మీ పేరు మీద, ఒక ఎకరం వేరే పేరు మీద వచ్చింది.
పోయింది. అది చేయమంటే వీడు చేయడు, వాడు చేయడు. తిరిగి తిరిగి చచ్చిపోతున్నా సార్ నేను.
అట్లా ఎన్ని సంవత్సరాలు తిరిగి?
ఇప్పటికి 5 సంవత్సరాలు అవుతుంది సార్ తిరిగి. మొన్న పోయిన హరీష్ రావు సార్, నిన్న పోయినా సార్, నిన్న పోయి మళ్ళీ లోకాయుక్త పోతే ఆడకాదంటే నేను ఏడుకోవాలి సార్, కలెక్టర్ దగ్గర పో అంటారు. కలెక్టర్ ఏడే చేస్తాడు సార్? వాడు పట్టించుకొని పట్టించుకోడు. వాడు కాల్ టు తహసీల్దార్ అని రాస్తాడు, వాడు చేయడు. వాడు అంటాడు మళ్ళీ నువ్వు పెద్దల దగ్గరికి పోయి తీసుకురా, ఆర్డర్ తీసుకొస్తాను చేస్తా అంటాడు. నేను కోర్టు చుట్టూ ఎన్నిసార్లు తిరగాలి సార్?
5 సంవత్సరాల నుంచి ఆటి నుంచి ఈడికి, ఈడి నుంచి ఆడికి తిరిగి తిరిగి.
ఈ నుంచి అది మాత్రం వేస్ట్ సార్. రెవెన్యూ డిపార్ట్మెంట్ దరిద్రం ఇంకోటి లేదు సార్. ఎవడు పట్టించుకోడు, కరెక్ట్ చెప్పాడు, కరెక్ట్ చేయడు. దినాలు దినాలు ఇటు చదివించుకుంటాడా, వ్యవసాయం చేస్తాడా, వాడు పనికి పోతాడా సార్? వ్యవసాయం చేసుకుంటాడా, లేబర్ పనికి పోతాడా? అది మాత్రం దరిద్రం ఉంది సార్.
పని మానుకొని తిరగాల్సి వస్తుంది. పని మానుకొని ఈ రెవెన్యూ డిపార్ట్మెంటు, కలెక్టర్ ఆఫీస్ దిక్కు ఇలా తిరగాల్సి వస్తుంది. ఇంకోటి ఏదంటే న్యాయం కోసం పోతే
ఇప్పుడు కేసీఆర్ కరెక్ట్ ఉంటే గవర్నమెంట్ కరెక్ట్, ఇవన్నీ కరెక్ట్ కావాలి కదా ఇవన్నీ.
ఏం సార్ ఏం చెప్పాలి? రెవెన్యూ డిపార్ట్మెంట్ దరిద్రం లేదు, ఆ పోలీస్ డిపార్ట్మెంట్ దరిద్రం లేదు, పట్టించుకోరు.
లేదు. పోలీస్
ఇగో ఈయనదేమో న్యాయం జరుగుతలేదు, ఈయన కూడా
డిపార్ట్మెంట్ అంత దరిద్రం ఏది లేదు సార్.
పట్టించుకోరు, చేయరు. ఏమనంటే లేబర్ కొట్టుకో
ఆడికి పోతే పోలీస్ డిపార్ట్మెంట్లో బాబా మొగోనికి గింత న్యాయం లేదు.
న్యాయం చేయరు. కూర్చొని పెట్టి వాళ్ళ 500 తీసుకురా, పుల్లారెడ్డి సీడ్ తీసుకురా, అది ఇట్లా తీసుకురా, నీ పని ఇట్లా అన్ని
ఎందుకు గవర్నమెంట్ ఫ్రెండ్లీ పోలీస్ అన్నది కదా.
ఏ ఫ్రెండ్లీ పోలీస్ లేదు, ఏం లేదు.
ఫ్రెండ్లీ పోలీస్ అని కేసీఆర్ సార్ అన్నాడు. అది ఒక్కటి లేదు, ఫ్రెండ్లీ పోలీస్ అని లేదు. ఫ్రెండ్లీ మీ
ఏది పోయినా పట్టించుకోరు, చేయరు ఆ పోలీసు వాళ్ళు. దొంగతనం జరిగినా పట్టించుకోరు, చేయరు.
పట్టించుకోరు, చెయ్యరు.
ఏ అది ఇక చేస్తున్నామని ఎంక్వైరీ చేస్తారు.
ఇది ఏంటంటే మేము ఈ మీడియా ముఖంగా చెప్పాలంటే మా బాధ చెప్పలేకపోతున్నాం.
అది ఏది పోయినా దొంగతనం చెప్పడానికే ఉంది సార్.
పని లేదు, ఏం లేదు. 2 years అవుతుంది. సంగారెడ్డిలో శివకుమార్ అని ఒక ఎస్ఐ ఉన్నాడు. నా మీద తప్పుడు కేసు బుక్ చేసిండు, సార్ సార్ అని రిక్వెస్ట్ చేసి అన్ని ప్రూఫ్స్ ఇచ్చినా కూడా తప్పుడు కేసు బుక్ చేసిండు.
అంటే దేనికోసం ఆయన కానీ ఎదురు తిరిగినావు నువ్వు? ఎట్లా ఎందుకు దేని గురించి తప్పు కేసు పెట్టిండు?
ఏం ఎదురు తిరగలే, మా ఫ్యామిలీ మ్యాటర్ వల్ల, ఫ్యామిలీ మ్యాటర్ వల్ల.
ఆహా.
ఇది ఆయన ఢిల్లీలో ఉన్న పెద్ద ఆయన మోడీ సార్ కానీ ఈడ ఉన్న సీఎం సార్ కానీ కొద్దిగా దయదలిస్తే కొంచెం మార్పు చేస్తే న్యాయాన్ని న్యాయం చేయమని, అన్యాయాన్ని అన్యాయం చేయమని. ఆ లాయర్లకు పెట్టుకోలేకపోతున్నాం, తిరగలేకపోతున్నాం, ఇక్కడ పని చేయలేకపోతున్నాం, మనశ్శాంతి లేకుండా ఉంది.
కాదా నువ్వు ఇంత ఏడుస్తున్నావు అంటే నీ బాధ తిరిగి తిరిగి ఎంత తిరిగితే నీకు ఎంత ఏడుపు రావాలి నీకు?
ఆయనకు ఏడుపు వచ్చింది, నేను ఏడవలేకపోతున్నాను, అంతే తేడా. Same to same.
అంతే తేడా, Same to same.
నాది లోపల ఉంది బాధ.
మరి నీకు మార్పు ఎట్లా? నీ మార్పు ఎట్లా?
దీని మార్పు ఇక వాడదు కూడా.
దీనికి మార్పు ఎట్లా అంటే ప్రతి ఒక్కరికి న్యాయం జరగాలనుకున్నాడు, ప్రతి ఒక్కరికి.
ఎట్లా ఎలా జరుగుతుంది?
అదేదో ఇప్పుడు కొత్తగా సిటీ సివిల్ కోర్టు యూనిఫామ్ అని తెస్తున్నారు కదా కొత్త చట్టం, అది మోడీ అమిత్ షా తొందరగా తెచ్చిండ్రు అనుకో, తొందరగా తెచ్చారనుకో మాకు కూడా న్యాయం జరుగుతుంది.
అర్రే,
మా బాధ మా మాట కూడా వింటారు, మా బాధ కూడా వింటారు, మేము చెప్పింది కూడా వింటారు.
ఇవన్నీ బయటపడతాయి ఇక.
మాకేమో మూగంలాగా బర్రెలాగా చేసేసారు, ఆడవాళ్ళకేమో అధికారం ఇచ్చారు 60 చట్టాలలో. చిన్న చిన్న మ్యాటర్కే, చిన్న చిన్న మ్యాటర్కే పెద్ద పెద్ద కేసులు, చిన్న చిన్న మ్యాటర్కి అది చెయ్యని. ఇవాళ 498 సెక్షన్ వి మిస్యూజ్ అవుతుంది, కానీ మళ్ళీ కూడా వీళ్ళు కావాలని బుక్ చేస్తారు పోలీసులు. హైదరాబాద్లో దారుణం అయిపోయింది. సంగారెడ్డి ఇక్కడ
సరే సరే అన్న.
ఇది మాత్రం మీరు రెవెన్యూ డిపార్ట్మెంట్ మాత్రం దరిద్రం ఉంది.
సంగారెడ్డి
అది కరెక్ట్ చేయాలి, కరెక్ట్ లెక్క కట్టాలి, కరెక్ట్ కొలిచి చేయాలి, ఎంక్వైరీ
ఒక ఎన్కో ఇగో కేసు
ఏం పని చేస్తారు మీరు?
చేయాలి.
ఒక మేము తీన్మార్ మల్లన్న దగ్గర పోదామని చూసాం.
నేను చేసే లేబర్ పని సార్. వ్యవసాయం కూడా ఉంది, వ్యవసాయం
ఈయన ప్లాట్ కోసమే తీన్మార్ మల్లన్న దగ్గర పోతే న్యాయం చేస్తాడని అనుకొని తీన్మార్ మల్లన్న దగ్గరికి వెళ్దాం అనుకున్నాం. ఆయన అరెస్ట్ చేసి జైల్లో పెట్టారు. ఈయన భూమి కోసమే పోదాం అనుకున్నాం.
మళ్ళీ బయటకు వచ్చింది కదా.
బయటకు వచ్చిండు ఆయన. ఒకసారి పోయినాం బోడుప్పల్ కాడికి, అయినా తిరిగినాము, తిరగలేదు. నిన్న కూడా లోకాయుక్తకు పోయినాం.
అర్రే.
నిన్న లోకాయుక్తకు పోతే ఆడ 150 రూపాయలు పెట్టి 150 రూపీస్ పెట్టి కంప్లీట్ చేసినాను. ఒక్క నెల ఏదో బంద్ ఉంటుందంట కోర్టులు.
ఎండాకాలం బంద్ ఉంటుందట, నాకు ఎండాకాలం బంద్ ఉంటుందన్న.
మాకు తెలియదు సార్ ఇవన్నీ, ఈ కోర్టులు, లాయర్లు, ఈ చట్టాలు
కానీ జరుగుతలేదు సార్, న్యాయం జరుగుతలేదు, ధర్మం జరుగుతలేదు. 28 సంవత్సరాలు చదువు రాక మా నాన్న అట్లనే పెట్టిండు.
జర్ర
అన్ని రోజుల నుంచి చదువు రాదు, మా నాన్నకు తెలవలేదు. మరి లింగయ్య మళ్ళీ సేమ్ పేర్లు ఉండడం వల్ల అది చూడరనైనా అంటే తహసీల్దార్ ఒప్పుకుంటుండు, అందరు ఒప్పుకుంటారు. కానీ మాకు ఆర్డర్స్ లేవు చేయడానికి. కలెక్టర్ దగ్గర కలెక్టర్ మాకు ఆర్డర్స్ లేదు, కోర్టు నుంచి రావాలి. కోర్టు తిరగాలంటే ఎన్ని రోజులు తిరుగుతాం సార్?
ఈయన భూమి మీద ఆ ప్రాబ్లమా? నేను డైరెక్ట్గా చెప్పాలంటే మన దేశం మీద పడ్డారు చూడు అంగ్రేజోళ్ళు, డైరెక్ట్ వాళ్ళు ఎంతో కష్టపడి అన్నం గంజి గరక తినక ఎంత బాధపడి దేశానికి స్వతంత్రం తెచ్చిరా. ఇప్పుడు తన పాము తన గుడ్లు తానే తిన్నట్టు మన దేశపోలే మనల్ని తప్పుడు కేసులలో పెట్టి జీవితాలు బర్బాదు చేసి ఆ లాయర్ల చుట్టూ ఆ కోర్టుల చుట్టూ తిరగలేక ఇక ఈయన ఏడ్చిండు, నాకు ఏడుపు లేదు bus.
Hi friends, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.